అండి, నేను మీ Bhuvana from Nandam Handlooms, Mangalagiri. So ఈ వీడియోలో వచ్చేసరికి నేను మనందరికీ కూడా ఫేవరెట్ అయిన కలెక్షన్తో మేము ముందుకు వచ్చేసాను. సో మనదంతా కూడా హోల్సేల్ స్టోరే కాబట్టి ప్రైజెస్ అన్నీ కూడా రీజనబుల్గా ఉంటాయండి. సో ప్రైజెస్ తగ్గించి పెడుతున్నారు, క్వాలిటీలో డిఫరెన్స్ ఉంటుందా అంటే అసలు అలా ఏంటిది ఏమి ఉండదన్నమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ అయితేనే హ్యాండ్లూమ్ అని చెప్పి చెప్తాను. సో ఏది ఏంటి అని మెన్షన్ చేసి ప్రైస్ డీటెయిల్స్ కూడా మీ అందరికీ చెప్తాను. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. సో ఫస్ట్ అయితే మనం ఈ కలెక్షన్ చూద్దాం. ఇవి వచ్చేసరికి మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టులోనే అంచుమలుపు శారీస్ మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా. సో మనకి గ్యాప్ బార్డర్ అనేది వస్తుంది కదా. సో వాటిలో ఏం చేసామంటే యూజువల్గా సిల్క్ కలంకారీస్ ప్యాచెస్ వేయించేవాళ్ళం. ఇది వచ్చేసరికి మనకి సో అది కూడా మంగళగిరి హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ మీదనే ఇట్లా డిజిటల్ ప్రింట్ చేయించాము. బట్ అది లుక్ అయితే మనకి పెన్ కలంకారీ లుక్ లాగా ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి శారీ అంతా ప్యాచ్ ఇలానే ఉంటుంది. అండ్ శారీలో ఆల్రెడీ రన్నింగ్ కలర్ బ్లౌజ్ అనేది ఇంక్లూడెడ్ అండి. సో దాంతో పాటు మేము ఏం చేసామంటే సో ప్యాచ్కి ఏ ప్యాచ్ అయితే వేయించామో అదే బ్లౌజ్ కూడా 1 మీటర్ ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. సో ప్రతి శారీకి ఇంతే. సో శారీకి ఎక్కడా కూడా మనకి చాలా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేయించాము ప్యాచ్ అయితే. సో చూసారు కదా ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి జరీ లైన్స్ తోటి ఉంటుంది. సో ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఇంక్లూడెడ్ అన్నాను కదండి. సో బ్లౌజ్ కూడా ఉంటుంది అనమాట. హ్యాండ్స్ కావాలంటే కూడా మీరు వేయించుకోవచ్చు, లేదా సపరేట్ ఆ బ్లౌజ్ కుట్టించుకున్నా చాలా బాగుంటుంది. సో వీటిలో ఉన్న కలెక్షన్ ఇంకా కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. సో ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. సో హ్యాండ్లూమ్ కాదు అని ప్రూవ్ చేసిన వాళ్ళకి కూడా మేము అయితే మనీ కూడా రిటర్న్ బ్యాక్ చేస్తామన్నమాట. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్లో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కి మెసేజ్ చేయండి. సో చాలా చాలా బాగుంటాయి అనమాట మనకి. అండ్ ఆల్సో ఇవి ఏమైనా కలర్ ఫేడ్ అవుట్ అవుతాయి అంటున్నారు. సో ఎక్కడా కూడా ఫేడ్ అవుట్ అవ్వదు. సో శారీకి అంటుకుపోవడం లాంటిది ఏది జరగదండి. సో చాలా లైట్ వెయిట్, కంఫర్టబుల్గా ఇంకా సింపుల్ సింపుల్ వాటికైనా క్యారీ చేయొచ్చు, చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. సో ఈ కలెక్షన్ అయితే ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయండి. సో శారీకి తగ్గట్టు ప్యాచ్ వేయించాలి కాబట్టి ఒకసారి ఉన్న మోడల్ ఇంకోసారి ఉండకపోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 3600, అది కూడా with free shipping. Okay, next model చూద్దాం.
సో నెక్స్ట్ వచ్చేసరికి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో ఉండే శారీస్ చూద్దామండి. సో మనకి బడ్జెట్ అయితే ఒకసారి గెస్ట్ చేయండి మీరైతే. సో శారీస్ అయితే చాలా క్లాసీ ఇంకా ఎలిగెంట్గా కూడా ఉంటాయి అన్నమాట. సో వీటిలో మనకి టూ కలర్ ఆఫ్ టూ సిమిలర్గా ఉంటాయి శారీస్ అయితే, టూ టైప్స్ ఉన్నాయి. సో అన్నీ కూడా చూపిస్తాను. సో ఈ శారీస్ అయితే అసలు చాలా చాలా బాగుంటాయండి. సో మనకి ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అనమాట. సో శారీ అంతా కూడా ఫస్ట్ డై చేయించాక స్క్రీన్ ప్రింటింగ్ చేయించిన శారీస్ అనమాట. ఇవి కూడా మనకి ఎక్కడా కూడా కలర్ అనేది ఫేడ్ అవుట్ అవ్వదు. సో మనకి పళ్ళు ఇంకా బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తాయి. సో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది దీనికైతే. అండ్ శారీ లుక్ వైజ్ కానీ కంఫర్ట్ కానీ చాలా బాగుంటుంది. సో బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్ అనమాట ఇదంతా కూడా మనకి. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. సో మనకి చక్కగా 150 నిజాం బార్డర్ వచ్చేస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇవండి. సో ఫస్ట్ చూపించిన దాంట్లో కలర్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసరికి మనకి ఫుల్ వైట్ బేస్ ఉంటుంది. సో పూర్తిగా డై చేయించలేదన్నమాట. సో బార్డర్స్ వరకు పేస్టల్ షేడ్స్లో డై చేయించాక మనం ఇట్లా స్క్రీన్ ప్రింటింగ్ చేయించాము. సో వీటిలో అన్ని పేస్టల్ షేడ్సే ఉన్నాయి.
సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, చక్కగా బటర్ఫ్లైస్ ఇంకా ఫ్లవర్స్ వచ్చేసాయి కదా. అండ్ వీటికి కూడా కాంట్రాస్ట్లో పేస్టల్ షేడ్స్లోనే పళ్ళు ఇంకా బ్లౌజ్ ఇలా ఉంటుంది. సో ఇది కూడా మనకి 150 నిజాం బార్డర్ వస్తుంది. సో ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట అన్నీ కూడా. సో బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ అన్నా కదా. సో ఈ 2 శారీస్ 2 టైప్స్ కూడా మనకి 2000 పడుతుంది, అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో రెండు కలిపి చూపిస్తున్నాను. సో స్క్రీన్ షాట్ తీసుకోండి ఏదైనా నచ్చినట్లయితే. సో పేస్టల్ షేడ్స్ కావాలనుకున్నా ఉన్నాయి, మనకి ఇట్లా కొంచెం గ్రాండ్గా కావాలంటే వీటి తప్పకుండా ట్రై చేయండి. సో చాలా చక్కగా ఉంటాయి అనమాట, ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా సెట్ అయిపోతాయి. సో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేస్తే మనకి గోల్డ్ జరీ ఇంకా సిల్వర్ జరీ రెండు కూడా ఉన్నాయి. సో ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చి 2000 పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అది కూడా. సో మనకి ఇవి ప్రింట్స్ కూడా చాలా చాలా బాగున్నాయి చూడండి. అసలు శారీ టు శారీ వేరీ అయిపోతున్నాయి ప్రింట్స్ అయితే. సో మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి పాత Mangalagiri BosuBomma center దగ్గర ఉంటుందండి. సో ఇంకా కావాలి డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయొచ్చు. సో లొకేషన్ డీటెయిల్సే కానివ్వండి, ఇంకా మా వాట్సాప్ గ్రూప్స్ లింక్లో కూడా జాయిన్ అవ్వచ్చు. సో డైలీ అప్డేట్స్ కోసం ఇంకా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చి Nandam Handlooms అని ఉంటుంది. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. ప్రజెంట్ మనకి బాగా ట్రెండ్ అవుతుంది, అది కూడా Mangalagiri హ్యాండ్లూమ్ మీద ఏంటి అంటే ఈ యాప్లిక్ వర్క్స్ అండి. సో శివజ్యోతి గారు కట్టిన తర్వాత అయితే వీటికి ఉన్న డిమాండ్ అంతా ఇంత కాదు. సో ఎక్సలెంట్ రెస్పాన్స్ అనమాట. అసలు ఎప్పుడు స్టాక్ అప్పుడు అయిపోతానే ఉంటాయి అనమాట, వచ్చినట్టు. సో మ్యాక్సిమం offline లో హోల్సేలర్స్ ఇంకా రీసేలర్సే తీసుకుంటూ ఉన్నారని చెప్పి ఈసారి అయితే మనకి ఆన్లైన్ కస్టమర్స్ కోసం అని ఇలా పక్కన పెట్టాను. సో శారీస్ అయితే అసలు డ్రేప్ చేసుకోని అక్కర్లేదండి. సో ఇలా పెట్టుకున్నా కూడా అసలు చాలా గ్రాండ్గా ఉంటాయి అనమాట. సో శారీ అంతా మనకి ఇట్లా ప్యాచ్ వచ్చేసి మధ్య మధ్యలో ఇట్లా మిర్రర్ వర్క్ కూడా వస్తుంది, మీరు అబ్జర్వ్ చేయండి. సో ఇవన్నీ మనకి 50-50 నిజాం బార్డర్లో ఉన్నాయి కదా. అండ్ పళ్ళు పాట అయితే సో ఇంకా హెవీగా ఉంటుందండి. సో చుట్టూరా వచ్చేస్తుంది పళ్ళు కూడా. సో మనకి హ్యాండ్స్కి అయితే ఇలా ప్యాచెస్ ఇస్తారు, మీకు కావాలనుకుంటే వేయించుకోవచ్చు బ్లౌజ్ పార్ట్ వరకు. సో శారీ మనకి 50-50 నిజాం బార్డర్ 150లోనే కాదు, సో స్కాలోప్లో కూడా ఉంటాయి అన్నమాట. సో ప్రైస్ వచ్చేసరికి వేరీ అవుతూ ఉంటుంది. సో మనకి స్కాలోప్లో కూడా ఇలా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏది కావాలన్నా మెసేజ్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అండ్ మనకి ఇవి లోటస్లో అనుకుంటారేమో అండి. సో లోటస్లే కాకుండా ఇంకా వేరే డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా మారుతున్నాయి. సో అవి కూడా ఒకసారి చూపిస్తాను. సో ఈ ప్యాటర్న్ చూడండి, చాలా బాగుంటుంది. సో ఏదైనా కూడా ఏ శారీ అయినా కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి 3800 పడుతుంది. సో ముందే చెప్పాను కదా, మనదంతా హోల్సేల్ స్టోరే కాబట్టి మనకి ప్రైజెస్ అనేవి ఇంత వేరియన్స్ ఉంటుంది. అండ్ మనకి ప్యాడ్ చూడండి, చాలా చాలా బాగుంటుంది. సో ఆ వింటేజ్ వైబ్ అనేది అసలు ఈ శారీ కట్టుకుంటే వచ్చేస్తుంది. ప్రజెంట్ వింటేజ్ ఇంకా రెట్రో స్టైల్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. ఏ శారీ అయినా కూడా 3800 పడతాయి. ప్యాచెస్ కూడా మన దగ్గర మారుతూ ఉంటాయి, బల్క్లో ఉంది స్టాక్ ప్రజెంట్ అయితే. సో మళ్ళీ హోల్సేలర్స్ వచ్చే వరకు ఎందుకని చెప్పి ఫస్ట్ మీకే చూపిస్తున్నాను. సో మ్యాక్సిమం వీడియో పెట్టగానే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో కలర్ ఆప్షన్స్ చూసుకోండి, అన్నీ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో దగ్గరుండి మరి చేయించినవి ఇవన్నీ కూడా మనం.
సో మనకి వీటిలో పేస్టల్స్ ఏంటి, డార్క్ షేడ్స్ ఏంటి అన్నీ ఉన్నాయి. సో అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. సో ముందొచ్చే ఫెస్టివ్ సీజన్కి ముందుగానే గ్రాప్ చేసేసుకోండి, చాలా చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటాయి. సో కలర్ ఆప్షన్స్ చూసారా, ఇంకా ప్యాచెస్ కూడా సో సేమ్ ప్యాచెస్లోనే సేమ్ కలర్స్ కావాలన్నా కూడా ఉంటాయండి. సో ట్యూనింగ్ చేయాలనుకున్నా ట్రై చేయొచ్చు. సో ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాచ్ చూడండి. సో వీటిలోనే మనకు కలనేత కూడా ఉన్నాయన్నమాట. ఓకే అండి, సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ప్రజెంట్ మనకి హ్యాండ్ క్రాఫ్ట్స్ కానివ్వండి, హ్యాండ్ పెయింట్స్ ఇంకా హ్యాండ్లూమ్స్ అనేవి అంత ట్రెండ్లో ఉన్నాయి కదా. సో అలాంటిది మనం మన హ్యాండ్లూమ్ శారీస్, అది కూడా Mangalagiri హ్యాండ్లూమ్ శారీస్ మీద ఇట్లా హ్యాండ్ పెయింట్ వేయించేసాము. అసలు చూడండి పెయింట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి అనమాట. ఏ శారీకి తగ్గట్టు ఆ శారీకి సెపరేట్గా చూస్ చేసుకొని మరి వేయించామన్నమాట. సో చాలా చక్కగా ఉంటాయి. సో ఎప్పుడూ ఇలా ప్లెయిన్ కాకుండా, సో మరీ అంత హెవీగా కాకుండా సింపుల్ సింపుల్గా కావాలంటే కనుక ఇవి ఖచ్చితంగా ట్రై చేయండి. సో చాలా క్లాసీగా ఉన్నాయి. సో అది కూడా హ్యాండ్ పెయింటెడ్ మీద హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. అండ్ మనకి పళ్ళుకైతే ఇలా చుట్టూరా ఇలా హెవీగా ఇచ్చేస్తారు పెయింట్ అయితే. సో మనకి బార్డర్కి అంతా ఉండి మధ్య మధ్యలో శారీస్లో బుట్టాల్లా కూడా వచ్చేసాయి. సో చిన్న చిన్నగా ఇచ్చారు. అండ్ మనకి బ్లౌజ్ కూడా వీళ్ళు ఇలా పెయింట్ కూడా చేశారండి. హ్యాండ్స్ వరకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేయించుకోవచ్చు. సో శారీ అయితే చాలా చాలా బాగుంది కదా, నాకైతే పర్సనల్గా ఫేవరెట్ అయిపోయినాయి అనమాట. సో ఈ శారీస్ వచ్చేసరికి మనకి 3000 పడుతాయి అండి, అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. సో మనకి కలర్ ఆప్షన్స్ సేమ్ ఉన్నా కూడా పెయింట్ అయితే మారుతూ ఉందన్నమాట. సో అందుకని మ్యాక్సిమం స్క్రీన్ షాట్ తీయడానికి ట్రై చేయండి. సో స్క్రీన్ షాట్ తీసి అడిగితే కనుక ఖచ్చితంగా మీ ఆర్డర్ ప్లేస్ చేస్తాం. సో శారీ ప్రైస్ కూడా మనకి 3000. సో చాలా చక్కగా ఉన్నాయి ప్యాటర్న్స్ కూడా ఈ శారీ. సో ఇంతకు ముందు కంటే కూడా చాలా చాలా బాగున్నాయి చెప్పాలంటే. అండ్ ఆల్సో ఇందాక చెప్పడం మర్చిపోయాను, సో మనకి యాప్లిక్ వర్క్ శారీసే కాదండి. సో నేను వేర్ చేసింది అయితే యాప్లిక్ వర్క్లోనే ఇలా టాప్ అనమాట. మనకి టాప్ 2.5 మీటర్స్ ఉంటుంది, దానికి మ్యాచ్ చేసి దుపట్టా ప్రొవైడ్ చేస్తాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేస్తే వాటి ఓపెన్ పిక్స్ కూడా మీ వాట్సాప్కి సెండ్ చేస్తాము. సో ప్రింట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి ఈ సారీ. సో ఇవే కాదండి, Mangalagiri హ్యాండ్లూమ్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ మన స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. సో ఆడవారికే కాకుండా మగవారికి కూడా షర్ట్ బిట్స్ కానివ్వండి, పట్టు పంచలు ఏదైనా కూడా ఉంటుంది. అన్నీ కూడా హ్యాండ్లూమ్ ఇంకా ప్యూర్ ఆ సెమీ అని మీ రిక్వైర్మెంట్కి తగ్గట్టు చెప్పి మరీ సేల్ చేస్తూ ఉంటాము. సో నందం హ్యాండ్లూమ్స్ అంటే ఆ మాత్రం నమ్మకం పెట్టుకోండి మీరైతే.